Media మిత్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వ్యక్తిగత కక్షల కోసం వ్యవస్థలను ఉపయోగించుకొని ప్రత్యర్థులను లేకుండా చేయాలన్న కుట్ర జరుగుతుందన్న అంశం మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీగా మేము మాట్లాడదలుచుకున్నాం. ఇక్కడ మేం చెప్పదలుచుకున్నది, ఇక్కడ వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఫోటో చూస్తే అనారోగ్యంతో ఎలా ఉన్నాడో, ఆల్మోస్ట్ వెయిట్ లాస్ కానీ ఇతను చంపేయాలని కుట్రలో భాగంగానే వ్యవస్థలు పనిచేస్తున్నాయి అనేది వాళ్ళ భార్య ఆరోపించడం, అలాగే మనందరికి కూడా అనుమానం కలగమానదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఇంత వెయిట్ లాస్ అవటం, అలాగే ఇంత అనారోగ్య పాలయ్యే పరిస్థితి ఉన్నాయంటే లోకేష్ బాబు అనే వ్యక్తి ప్రత్యర్థులను, ముఖ్యంగా వల్లభనేని వంశీ అనే వ్యక్తిని లేకుండా చేయాలన్న దానికోసం వ్యవస్థలను వాడుకోవటం మీదనే మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. వైఫ్ మాట్లాడిన పరిస్థితి, అలాగే గత ప్రభుత్వంలో వీళ్ళు కూడా మాట్లాడిన పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి కుట్ర జరుగుతుందని ఆ రోజు వాళ్ళు మాట్లాడిన పరిస్థితి. ఇక్కడ చూస్తూ ఉంటే ఒకప్పుడు వ్యవస్థలు న్యూట్రల్గా ఉండేవి. ఏదన్నా రాజకీయాలు గొడవలు ఉన్నా కానీ, రెండు పార్టీలు గొడవలు ఉన్నా కానీ వ్యవస్థలు మేనేజ్ చేసే పరిస్థితి ఉండేవి. ఎందుకంటే వాళ్ళిద్దరు కొట్టుకున్నా వీళ్ళు ఉండే పరిస్థితి. బట్ ఈరోజు కొత్త తరం రాజకీయాలు ఏంటంటే వాళ్ళు కొట్టుకోవటం వదిలేసి వ్యవస్థలను ఉపయోగించుకొని ప్రత్యర్థులను చంపేద్దామన్న కుట్రలో భాగంగానే వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీగా మేము చట్టబద్ధ పాలనే అవసరం. ఎందుకంటే వ్యవస్థల పనితీరు వ్యవస్థల ప్రకారమే చేయాలి. మీరు రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారి మీరు రాజకీయ పార్టీల కోసం పనిచేసే పరిస్థితి వచ్చినప్పుడు రాష్ట్రంలో భయానక వాతావరణం వస్తుంది. కాబట్టి దీని మీద మాట్లాడటానికి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం మేము జరిగింది. ఆద్మీ పార్టీగా మేము చెప్పదలుచుకుంటుంది, ఇప్పటికే అప్పులతో అడుక్కునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలాంటి భయానక వాతావరణం రేపేదన్నా వల్లభనేని వంశీకి జరగరానిది స్టేషన్లో జరిగితే మీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆంధ్రప్రదేశ్ ఈ వాతావరణానికి మీరే బాధ్యత వహించాలి. ఆ రోజు తిరిగి చూడటానికి కూడా ఏముండే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వానికి ఇప్పటికైనా చెప్తున్నాం, చట్టబద్ధ పాలన మీద కాన్సన్ట్రేట్ చేయండి, కక్షలు వదిలేయండి, మీకు ఇచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మేం చెప్పదలుచుకుంటుంది, ఏదైతే వల్లభనేని వంశీ మాట్లాడాడు అన్న దాని మీద ఆయన ఆల్రెడీ క్షమాపణ కూడా చెప్పాడు, అలాగే మీడియా సంక్షం కూడా చెప్పాడు. లేదా అతను ఏదైనా తప్పు చేసి ఉంటే చట్టబద్ధంగా వెళ్ళటంలో తప్పు లేదు, దాన్ని మేమేం సమర్థించం. ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు చేయకూడదు, అది చేశాడు కాబట్టి దాన్ని సమర్థించే పరిస్థితిలో ఎవరు ఉండరు. బట్ ఆ నెపం చెప్పుకొని ఒక వ్యక్తిని లేకుండా చేయాలి, లేదా వ్యవస్థను వాడుకొని ఒక వ్యక్తిని భౌతికంగా లేకుండా చేయాలన్న ఆలోచన ఎక్కడైతే ఉందో అది దుర్మార్గం చెప్పాలి. అసెంబ్లీలో ఆ రోజు అంబటి రాంబాబు మాట్లాడాడు, చాలామంది మాట్లాడారు. ఆ మాట్లాడించిన జగన్ రెడ్డి కూడా ఉన్నాడు. జగన్ రెడ్డిని వదిలేశారు, అంబటి రాంబాబుని వదిలేశారు, మిగతా వాళ్ళందరిని వదిలేసి ఒక్క వల్లభనేని వంశీని అలాగే పోసాని కృష్ణమురళిని అంటే ఒక కులాన్ని లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఒక కులం మీ పార్టీ కాకపోతే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఒక కులం ఒక పార్టీ కొమ్ముగా ఇది అన్ని పార్టీల్లో ఉంటారు కాబట్టి మీరు కంప్లీట్గా ఒక కులాన్నే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఆ కులాన్ని ప్రత్యర్థులు లేకుండా చేసే విధంగా మీరు వెళ్ళే విధంగా ఉంది కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంటుంది, రాష్ట్రంలో చట్టబద్ధ పాలన కావాలి. ఇక్కడ ఒక ఛానల్లో ఇతను వల్లభనేని వంశీ అనే వ్యక్తి వెయిట్ లాస్ అవుతున్నాడు, లేదా అతను ఆరోగ్యంగా బాగాలేదంటే ఇతను మాట్లాడే విధానం, ఇలా చూసే విధానం తాలిబన్ల కన్నా దారుణంగా ఉండే పరిస్థితి. ఎలాగా మానవతా కోణంలో చూస్తాం. ఒక వ్యక్తి అప్పుడు ఆయన ఎన్టీ రామారావు అభిమాని, లేదా పరిటాల రవి కింద పనిచేసిన వ్యక్తి, లేదా టీడీపీ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి పార్టీ డిఫర్ అయ్యి వేరే పార్టీకి వెళ్ళినా అతని సావు గురించి ఇంత ఎదురు చూసే పరిస్థితి చూస్తూ ఉంటే దుర్మార్గం అనిపిస్తూ ఉంది. ఇదే భయపెట్టే అంశం అని చెప్పదలుచుకున్నాను. ఆంధ్రాలకు కూడా మేము చెప్పదలుచుకుంటుంది, ప్రభుత్వాలు మారినప్పుడల్లా మీ మీద కేసులు పెడుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు ఎవరైతే అధికారులు అత్యుత్సాహంగా వెళ్ళే పరిస్థితి ఉంటే నెక్స్ట్ ప్రభుత్వం మారినప్పుడు మీరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కులను ఉపయోగించుకుంటూ మీ బాధ్యతలను కూడా గుర్తెరిగి భారత రాజ్యాంగ పరిరక్షణ కోసమే మీరు పనిచేయాలి, పార్టీల కోసం కాదు. పార్టీల కోసం పనిచేయాలనుకుంటే నిరభ్యంతరంగా రాజీనామా చేసి ఆ పార్టీల్లోకి వెళ్ళి సెక్యూరిటీ గార్డులుగా పనిచేయండి అనేది అధికార గ్రహణాలకు మేము చెప్పదలుచుకుంటున్నాం. ఎవరికైనా అదే చెప్పదలుచుకుంటున్నాం. ఇది మీ తాత జాగీర్ కాదు, ఇది భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి. ఎందుకంటే మీరు తీసుకునే ప్రతి రూపాయి మేము కట్టే పన్నుల నుంచే కాబట్టి మీరు కక్షాపూరిత వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ని తాలిబన్ తరహా వాతావరణం సృష్టిస్తే ప్రజలు తిరగబడే రోజు వస్తుందనేది వ్యవస్థలకి చెప్తున్నాం, అలాగే ఈ ప్రభుత్వానికి కూడా చెప్పదలుచుకున్నాం.